కామేశ్వరాస్తనిర్దగ్ధ సబండాసురశూన్యక. ఇది అమ్మవారి 82వ నామం. ఈ నామంతో అమ్మవారికి నమస్కరించేటప్పుడు కామేశ్వరాస్తనిర్దగ్ధ సబండాసురశూన్యకాయై నమః అని చెప్పాలి. ఇది కూడా 16 అక్షరాల నామం. కామేశ్వరాస్త్ర ప్రయోగానికి నిశ్శేషముగా భండాసురునితో పాటు దగ్ధమైపోయిన శూన్యకా నగరము కలది. స్వచ్ఛమైన ప్రేమామృతంలో నిర్మలమైన జ్ఞానాగ్నిలో లీనమైన అహంకార అజ్ఞాన స్థావరము కలిగినది అని ఈ నామానికి అర్థం. బ్రహ్మోపేంద్ర మహేంద్రాది దేవ సంస్తుత వైభవ. ఇది అమ్మవారి 83వ నామం. ఇది కూడా 16 అక్షరాల నామం. ఈ నామంతో అమ్మవారికి నమస్కరించేటప్పుడు బ్రహ్మోపేంద్ర మహేంద్రాది దేవ సంస్తుత వైభవాయై నమః అని చెప్పాలి. దేవకార్య నిమిత్తమై చిదగ్నికుండంలో ఉద్భవించిన జగజ్జనని భండాసురుణ్ణి, వాడి సైన్యాన్ని వాళ్ళుండే పట్టణంతో సహా నామరూపాలు లేకుండా దహించి వేయడం జరిగింది. అసురుని బాధలు పడలేక మొరపెట్టుకున్న బ్రహ్మ, ఉపేంద్ర, మహేంద్రాదులందరూ అమ్మవారికి కృతజ్ఞత తెలుపుకుంటూ స్తుతించారు. ఈ నామంతో ఒక ఘట్టం పూర్తయినట్లు లెక్క వేసుకోవచ్చు. కాబట్టి బ్రహ్మ, విష్ణువు, ఇంద్రుడు మొదలైన దేవతల చేత స్తుతింపబడిన వైభవము కలది అని ఈ నామానికి అర్థం. హరనేత్రాగ్ని సందగ్ధ కామ సంజీవనౌషధి. ఇది అమ్మవారి 84వ నామం. ఇది కూడా 16 అక్షరాల నామం. ఈ నామంతో అమ్మవారికి నమస్కరించేటప్పుడు హరనేత్రాగ్ని సందగ్ధ కామ సంజీవనౌషధ్యై నమః అని చెప్పాలి. హరుని ఫాలనేత్రాగ్నికి నిశ్శేషంగా దహింపబడిన మన్మధుణ్ణి పునర్జీవితుని చేయుటకు సంజీవని ఔషధం వంటిది. హరుని ఆగ్రహంతో అంతమైన సృష్టి కార్యానికి పునర్జీవనాన్ని అనుగ్రహించినది. హరుని వల్ల కామదహనం జరిగితే ప్రేమౌషధంతో ఉపశమనం కలుగజేయునది. కామ ప్రకోపాన్ని తొలగించి ప్రేమ ప్రమోదాన్ని కలుగజేయునది అని ఈ నామానికి అర్థాలుగా చెప్పుకోవచ్చు.
శ్రీమద్వాగ్భవకూటైకస్వరూపముఖ పంకజ. ఇది అమ్మవారి 85వ నామం. ఇది కూడా 16 అక్షరాల నామం. ఈ నామంతో అమ్మవారికి నమస్కరించేటప్పుడు శ్రీమద్వాగ్భవకూటైకస్వరూపముఖ పంకజాయై నమః అని చెప్పాలి. శ్రీతో కూడిన లేదా మంగళకరమైన వాగ్భవకూటము ద్వారా సూచింపబడే ముఖ పద్మాన్ని కలిగినది. వాగ్వైభవ సంపన్నతను, విద్యా సముపార్జనను, శుభకరమైన మోక్షప్రాప్తిని సూచించుచు వాగ్భవకూటమును సూక్ష్మరూపమునందు ముఖముగా కలిగినది అని ఈ నామానికి అర్థం. కంఠాదహ కటి పర్యంత మధ్యకూట స్వరూపిణి. ఇది అమ్మవారి 86వ నామం. ఇది కూడా 16 అక్షరాల నామం. ఈ నామంతో అమ్మవారికి నమస్కరించేటప్పుడు కంఠాదహ కటి పర్యంత మధ్యకూట స్వరూపిణ్యై నమః అని చెప్పాలి. కంఠం క్రింది నుండి నడుము వరకు గల భాగాన్ని పంచదశి మంత్రములోని మధ్యకూట స్వరూపముగా కలది. కామరాజైన కామేశ్వరునికి స్థానమైన లేదా ఆపేక్ష అనురాగాలకు కేంద్రమైన హృదయ స్థానం ఉండే కంఠము కటి ప్రదేశ మధ్య భాగాన్ని మధ్యకూట స్వరూపంగా కలది అని ఈ నామానికి అర్థాలుగా చెప్పుకోవచ్చు.
షో.